Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. చూడండి, నా plants అన్నీ ఎంత చిగురిచ్చినాయి, మొగ్గలేసినాయి. ఇది రోజ్ ప్లాంట్ కదా, నేను స్టెమ్ వేసింది. ఎన్ని మొగ్గలు వచ్చినాయి అంటే సెవెన్ ఎయిట్ మొగ్గలు వచ్చినాయి. అన్ని పువ్వులు పోస్తున్నాయి చూడండి. కొంచెం శ్రద్ధ చేస్తే చాలు, అవి మనకి ఎన్ని ఫ్లవర్స్ ఇస్తాయి చూసారా ఎంత. చూడండి, మిర్చి కూడా అది ఆల్మోస్ట్ ఎండిపోయి రాదనుకున్నాను, కానీ ఫ్లవర్స్ వచ్చినాయి. వంగ మొక్కలు కూడా చక్కగా బ్రతికినాయి. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అవన్నీ మళ్ళా చక్కగా కొంచెం వాటికి ఇది చేస్తే ఎంత బాగా వస్తున్నాయి కదా. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీకు కూడా నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much.